గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మనం ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ మాట్లాడుకున్నాం గురుగారు. స్టోన్స్ గురించి తక్కువ మాట్లాడుకున్నాం.
అవును,
సో స్టోన్స్ కూడా మనిషి జాతకం మీద, మనిషి మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సో వాటి గురించి డిస్కస్ చేద్దాం.
స్టోన్సే మెయిన్.
సో స్టోన్స్ మొత్తానికి మన ముందు ప్రత్యక్షం అయ్యాయి. సో ఇన్ని రకాల స్టోన్స్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళ రాశిని బట్టి స్టోన్స్ డిసైడ్ చేస్తూ ఉంటారా?
రాసులు అంటే ఇప్పుడు గ్రహాలను మనం నడుస్తున్న దశలు. ఇప్పుడు మనం అందరమేది గ్రహాలతోటి, విశ్వమే గ్రహాలతోటి ఉంది.
అవును
పంచభూతాలు గ్రహాలు కలిపితేనే మనుషులు, ప్రాణులు, జీవులు, ఈ భూమి ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ప్రతి క్షణం ఆ గ్రహాల యొక్క ఎఫెక్ట్ మన మీద ఉంటుంది.
ఉమ్,
జంతువుల మీద ఉంటుంది, మానవుల మీద ఉంటుంది, ప్రతి ప్రాణి మీద ఉంటుంది. ప్రతి ప్రాణి మీద కూడా గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది. కానీ వాటికి తెలివితేటలు లేవు, మానవునికే తెలివితేటలు ఉన్నాయి. కాబట్టి గ్రహాలను యూజ్ చేసుకొని డెవలప్మెంట్ అవుతాం.
ఉమ్.
మిగతా ప్రాణులకు గ్రహాలతో సంబంధం లేదు. అవి పుడతాయి, చనిపోతాయి, వాటికి అంతే, జీవిస్తే వెళ్ళిపోతాయి, వాటికి సంబంధం లేదు. మనమేంది రకరకాల విన్యాసాలు చేస్తాము, రకరకాల ప్రయోగాలు చేసి
మనం అటు గ్రహాలని ఇటు ఆత్మల్ని అన్నిటిని ఏమైనా చేసేస్తాం.
ఆ అట్లా చేస్తున్నాం.
ఓకే.
కాబట్టి గ్రహాల ఎఫెక్ట్ లేకుండా చూసుకోవాలి. ఈ విశ్వంకెళ్ళి ఏమైందంటే సూర్యరశ్మికి వెళ్ళి ఎప్పుడు ఎనర్జీ భూమి మీద ప్రసరిస్తుంటుంది. అప్పుడేంది ఈ మనం ఇంద్రధనుసు అంటాం, అందులో ఏడు కలర్స్ కనబడతాయి.
ఉమ్,
ఆ కలర్స్ అనేటివి గ్రహాల యొక్క ఎనర్జీ. అంటే ఆకాశంలో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు ఎప్పుడూ వాటి యొక్క కిరణాలను వెదజల్లుతుంటాయి విశ్వంలో.
ఉమ్, ఉమ్,
అవి ఏం చేస్తాయి, మన భూమి పైన పడతాయి. ఫస్ట్ వచ్చి ఉన్న అంతటా తిరుగుతుంటాయి, మన భూమి పైన మనుషులు కాబట్టి మన మీద ఈ గ్రహాల యొక్క కిరణాలు పడుతుంటాయి. అయితే మనం పుట్టిన టైమును బట్టి, ఇప్పుడు మన ఋషులు రాసిన గ్రంథాల ప్రకారం మనం ఏ టైంకు పుడతామో ఆ టైంకు గ్రహ జాతకం వేసుకుంటే దశ, అంతర్దశలు అని ఉంటాయి.
ఉమ్.
మనం నడుస్తున్న దశను బట్టి మన యొక్క పనులు కానీ, చేసే విధానం కానీ, సమస్యలు కానీ వస్తుంటాయి. వాటి యొక్క బాధ తొలగాలంటే నడుస్తున్న దశ, అంతర్దశ స్టోన్లు మన చేతికి పెట్టుకుంటే అప్పుడు వాటి యొక్క ఇబ్బందులు పోతాయి. చేతికి ఎందుకు పెట్టుకోవాలంటే మన అరచేతి కూడా తొమ్మిది గ్రహాలతోటి లింకప్ అయి ఉంది. ఇవన్నీ గ్రహాలు అన్నారు. ఈ చూపుడు వేలేమో గురుగ్రహము, మధ్య వేలేమో శుక్రగ్రహానికి సంబంధించి శని గ్రహానికి, రాహుగ్రహానికి పనిచేస్తుంది. ఈ ఉంగరం వేలేమో సూర్యగ్రహం, బుధగ్రహానికి కూడా పనిచేస్తుంది. చిట్కన వేలు కూడా బుధగ్రహానికి పనిచేస్తుంది, చంద్రగ్రహానికి పనిచేస్తుంది. ఇక ఈ గ్రహాల యొక్క ఎఫెక్టు ఈ ఏళ్ళకు పెడితేనే ఆ గ్రహం యొక్క కిరణాలను లాక్కొని మన శరీరానికి ఇస్తుంది. మనంగిన ఫోన్ మాట్లాడితే, ఒకప్పుడు వైర్ ఉండే, ఇప్పుడు వైర్ లేకుండా ఫోన్లు ఉండే ఎట్లా వైర్లెస్ వచ్చినాయో, ప్రపంచంలో ఏ మూలకు ఉండి ఫోన్ మాట్లాడితే వీడియో కాల్ చేస్తే అతను అక్కడ వేసే విన్యాసాలు, అతని ఫిగరు, అతని రూమ్ అన్నీ మనకి ఇక్కడ కనబడతాయి.
అవును.
లక్షల కిలోమీటర్లకి వెళ్ళినా మనకి కనబడుతుంది. అదే విధంగా సూర్యుని ఆకాశంకి వెళ్ళి వచ్చే కిరణాలు కూడా మనం పెట్టుకున్న ఈ స్టోన్లు అబ్జర్వ్ చేస్తాయి.
ఉమ్.
అబ్జర్వ్ చేసి దీని ద్వారా మన శరీరానికి ఆ గ్రహం యొక్క కిరణము శరీరానికి ప్రసారం అవుతుంది, వైర్లెస్ టైప్ మన ఫోన్ మాట్లాడినట్టు.
ఉమ్. ఉమ్.
అయితే ఈ గ్రహం యొక్క ఎఫెక్ట్ వచ్చినప్పుడు మనకు పనులు ఎందుకు ఆగిపోతాయంటే ఆ గ్రహానికి సంబంధించిన ఆర్గాన్స్ పనిచేయవు శరీరంలో.
ఉహు.
ఎప్పుడు కూడా ఒక గ్రహం ఎఫెక్ట్ ఎప్పుడు ఒకరికి ఉంటుంది. దేవునికి తప్ప మిగతా మనుషులకు ఏదో ఒక గ్రహం ఎఫెక్ట్ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది.
ఉమ్.
అప్పుడు ఆ శరీరంలో ఒక ఆర్గాన్ ఫెయిల్ అవుతుంది. వాడు అన్ని రకాల తిండి తిన్నా కానీ ఏదో ఆర్గాన్ ఫెయిల్ అవుతుంది.
ఉమ్.
ఎందుకు ఫెయిల్ అయిందంటే డాక్టర్ కూడా చెప్పాడు, ఆర్గాన్ కట్ చేసి తీసేస్తాడు లేదా రిపేర్ చేస్తా ఉంటాడు. ఈ మనం ఈ గ్రహాలను మీద మెయింటైన్ చేసి ఈ స్టోన్లు శరీరానికి పెట్టుకుంటే ఆ మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ కూడా అన్నిటికీ సమపాలల్లా మనం తినే ఆహారము జీర్ణమయ్యి వాటికి ఈ ఇంప్లిమెంట్ అంటే లోపల సరిసమానంగా పంచడం జరుగుతుంది శక్తిని.
ఉమ్. ఉమ్.
అది ఏంది, ఈ పెట్టుకున్న ఈ స్టోన్ల ద్వారా అవుతుంది.
ఉమ్.
ఈ పెట్టుకోకపోతే ఒక ఆర్గాన్ ఫెయిల్ అయ్యేది, ఏదో ఆర్గాన్ ఎప్పుడు ఇబ్బంది వస్తుంటుంది. ప్లస్ మన శరీరంలో ఉన్న షట్చక్రాలు కూడా యాక్టివేట్ చేసుకోవాలని రకరకాల పద్ధతులు పాటించి అందరూ మెడిటేషన్ చేయడము, లేకపోతే షట్చక్రాల కోసం యోగా చేయడం చేస్తుంటారు, మంత్రాలు చదవడం చదువుతుంటారు. అయితే ఇవన్నీ ఏమి లేకుండా మనం డైరెక్ట్ స్టోన్లు పెట్టుకుంటే షట్చక్రాలు బ్యాలెన్స్ అవుతాయి. అంటే దశ అంతర్దశ ఏం నడుస్తుందో అది తెలుసుకొని వాటికి సంబంధించిన స్టోన్లు చేతులకు పెడితే ఈ సెవెన్ చక్రాస్ కూడా మనకు యాక్టివేట్ అయిపోయి మనం ఎప్పుడు ఆరోగ్యంగా అనారోగ్యం చేయకుండా మనం అనుకున్న పనులు అయ్యి బాగా ఉన్నతంగా ఎదగగలుగుతాం.
యా.
ఇగో నేను శనిగ్రహానికి సంబంధించిన స్టోన్ పెట్టినా, సూర్యగ్రహానికి సంబంధించిన కెంపు పెట్టినా, అంటే శనికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టినా డబ్బు సంపాదిస్తున్నా, సూర్యగ్రహానికి సంబంధించిన కెంపు పెట్టినా పేరు వచ్చింది. అంటే ఇప్పుడు ఆ గ్రహం సంబంధించిన యాక్టివేషన్ మనం కరెక్ట్ పెట్టుకుంటే దానికి సంబంధించిన పని ఆటోమేటిక్గా గ్రహాలు మనకి ఇస్తాయి. చూసుకోకపోతే డబ్బు పోతుంది.
ఇప్పుడు ఒక్కొక్క స్టోన్ గురించి మాట్లాడుకుందాం గురుగారు.
ఇది శనిగ్రహం. శనిగ్రహానికి సంబంధించిన ధాన్యం అంటే ఈ గ్రహ నల్ల నువ్వులు.
నువ్వుల
ఈ గ్రహాలు కూడా తొమ్మిది గ్రహాలకు తొమ్మిది ధాన్యాలు.
ఉమ్. ఉమ్.
నవ అంటే తొమ్మిది, తొమ్మిది ధాన్యాలు ఇక్కడ మన బాక్స్లో ఉన్నాయి.
అవును. ఉమ్.
మేము చెక్ చేసే కూడా బాక్స్లో ఉన్న ధాన్యాలతోటి మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా కానీ నేను ఇప్పుడు ఏదైతే చెక్ చేసి మీకు స్టోన్ ఇస్తానో మీ డేట్ ఆఫ్ బర్త్ తీసి చూస్తే మీకు అదే స్టోన్ వస్తుంది, జాతకంలో అదే ఉంటుంది.
ఉమ్. ఓకే, ఇప్పుడు నా మీదనే ప్రయోగం చేద్దాం గురుగారు. సో నాకు ఏది అలా
చెక్ చేసి చూపిస్తా మీకు ఏంది ఏం కదా అని. ఇంకో ఈ ధాన్యం ఇలా ఇందులో ఉంటుంది. ఈ రెండు బాటిల్స్ వల్ల నల్ల నువ్వులు ఉన్నాయి.
ఉమ్.
నల్ల నువ్వులు అంటే శనిగ్రహం బాగాలేకపోతే శనికి పెట్టి శనిగ్రహం ముందర పోసి మొక్కుతాం, శనిదేవుడు మాకు మంచిగా అయ్యి డబ్బు ఇయ్యని.
ఉమ్. అవును.
అయితే నేనేం చేస్తున్నా, నా దగ్గర ఉన్న ఈ ఆరా స్కానర్కి ఇస్తున్నా నువ్వులను ఇచ్చి నా దగ్గర ఇక్కడ శనికి సంబంధించిన స్టోన్స్ ఉన్నాయి, ఇంద్రనీలం, నీలాలు, ఇవి శనికి సంబంధించినవి.
హ్మ్. హ్మ్. నీలం. హ్మ్. హ్మ్.
ఈ ఒరిజినల్ డూప్లికేటా కూడా ఇప్పుడు దీని ద్వారా తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పబ్లిక్ బయట సమాజంలో అందరికీ ఈ తొంభై శాతం డూప్లికేట్ అమ్ముతారు, లోకమే డూప్లికేట్ అయింది.
అవును. అవును. <chuckles>
అబద్ధాన్ని ఎక్కువ నమ్ముతారు, నిజం చెప్పిన ఎవరు నమ్మరు.
హ్మ్.
ఇప్పుడు నిజం మాట్లాడితే అందరూ తప్పే అంటారు, ఎందుకంటే తొంభై శాతము అబద్ధాలు మాట్లాడేవాడే ఉంది కాబట్టి నిజం చెప్పేవాడు టెన్ పర్సెంట్ ఉంటాడు, వాని మాట చెల్లదు.
అవును.
వాని మాట చెల్లాలంటే టైం పడుతుంది. అయితే నాకు పెట్టే కామెంట్లు కూడా నేను అదే అనుకుంటున్నా, వాళ్ళు ఎన్ని కామెంట్లు అని అడిచి నా దగ్గరకు వచ్చి ప్రత్యక్షంగా చూస్తేనేమో నీకు తెలుస్తుంది, చూడనప్పుడు నీకు నేను చేసే తప్పనే కనబడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఎవరు చెప్పని విషయాలు మనం చెప్తున్నాం కాబట్టి అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఇది నీలం స్టోను, ఇక మిషన్ ఇక్కడ ఆన్ చేయడం జరిగింది. దీనిలో ఏం ఉండదు మర్మము. ఇక కట్కలు కూడా ఉండవు, అందరు కట్కలు ఉంటాయి, కట్కలు తిప్పుతుండు కట్కలు మూస్తుండు అంటారు. దీనికి కట్కలు లాంటివి ఏంటి ఉండవు, ప్లేన్ ఉంటుంది. అయితే దీంతో ఇలా చూస్తే ఈ వైబ్రేషన్ వస్తే ఇది ఒరిజినల్ అన్నట్టు స్టోన్.
హ్మ్.
వైబ్రేషన్ వస్తే ఇంకొక డైమండ్ మీద వెళ్తే క్లోజ్ అవుతుంది, ఇంకో ఇక్కడ దీని దగ్గర రాగానే ఓపెన్ అయిపోతుంది.
ఓకే. అంటే అవి నువ్వులు అక్కడ శనిగ్రహానికి సంబంధించి పెట్టాం కాబట్టి ఓకే.
నువ్వులు పెట్టినాం కాబట్టి ఆ శనిగ్రహానికి సంబంధించిన నీలం స్టోన్ మాత్రమే ఓపెన్ అవుతుంది, మిగతా స్టోన్లు ఓపెన్.
హ్మ్. ఓకే.
అయితే ఇవి మనిషిని చెక్ చేయాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ లేదు మీకు, డేట్ ఆఫ్ బర్త్ లేకుండా మీరు నా దగ్గరకు వచ్చి జాతకం చూపించుకోవాలనుకుంటారు.
హ్మ్.
అప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఈ ధాన్యం పెట్టి నవధాన్యం పెట్టి మీ శరీరాన్ని క్లోజ్ ఇట్లా చెక్ చేయడం జరుగుతుంది.
ఈ గ్రహ
చెక్ చేసి ఏమవుతుంది, మీ దగ్గర డిఫెక్ట్ ఉంటే ఏమంటే ఓపెన్ అయిపోతుంది మీ దగ్గర.
హ్మ్.
అంటే ఆ గ్రహానికి సంబంధించిన స్టోన్ మీకు రిక్వైర్మెంట్ అయింది దశది అంతర్దశ.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి సంబంధించిన స్టోను మీ నోటి లాలాజలంతో నా దగ్గర ఉన్న ఈ యాభైలకి వెళ్ళి ఒకటి సెలక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇదే సెలక్షన్ చేస్తుంది స్కానర్.
హ్మ్. హ్మ్.
ఇది శనిగ్రహానికి సంబంధించిన నువ్వులు పెట్టినా ఇలా మీ పైన పెడితే ఓపెన్ అయితే ఆ శనికి సంబంధించిన స్టోన్ మీకు వస్తుందని అర్థం. ఇట్లా ఇట్లా చూస్తే మీకు వస్తే ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. ఇట్లా పది పన్నెండు ఫీట్లు చూపిస్తుంది. ఇట్లా చూస్తే ఎక్కువ దూరం పోయి ఓపెన్ అయితే ఆ స్టోన్ మీకు రాదు, అంటే ఆ గ్రహం బాగున్నట్టు.
ఓకే. హుహు.
అంటే మీకు ఇప్పుడు శని గ్రహం మంచిగా ఉంది, డబ్బులు బాగా వస్తుంటాయి.
హ్మ్. <laughs>
ఇప్పుడు ఇది వీనస్.
ఓకే.
వీనస్ అంటే వీనస్ అంటే బెబ్బాలు,
ఏంటవి?
బెబ్బాలు తెల్ల బెబ్బాలు.
ఓకే.
తెల్ల బెబ్బాలు అంటే వీనస్ అంటే శుక్రగ్రహము. శుక్రగ్రహం బాగలేకపోతే పెళ్లి కాదు, భార్యాభర్తల సఖ్యత ఉండదు.
హుహు.
ఇప్పుడు మీకు శుక్రగ్రహాన్ని చెక్ చేస్తున్నా, ఓపెన్ అయితే మీకు ఆ ప్రాబ్లం ఉన్నట్టు. ఇక్కడ ఓపెన్ అయితే లేదు కాబట్టి మీకు ఆ ప్రాబ్లమే లేదు. ఇలా డిస్టెన్స్ చూసుకోవాలి.
ఎంతవరకు అంటే ఇది మరి
అది ఓపెన్ అయ్యేంత వరకు వెళ్ళాలి.
ఆహా ఇట్లా శుక్రగ్రహం కూడా బాగుంది,
తొందరగా పెళ్ళవుతుంది.
పెళ్ళికి ఇబ్బంది లేకుంటుంది, మగపిల్లలతో కొట్లాటలు ఉండవు.
<laughs> ఓకే.
ఇప్పుడు జూపిటర్, జూపిటర్ అంటే గురుగ్రహము, గురుడు అంటే శనిగలు.
ఉమ్. గురుగ్రహం వల్ల ఏమొస్తుంది?
గురుగ్రహం బాగాలేకపోతే మనం ఏదైనా డీల్ మాట్లాడక పోయిందానా సరిగా మాట్లాడలేకపోతాము, అంతా పనికి మాలిన మాటలు మాట్లాడేసి అసలు విషయం మాట్లాడకుండా ఇంటికి వచ్చేస్తాము. అయ్యో ఈ మాట మాట్లాడకపోతే డీల్ ఖరాబ్ అయింది అనుకుంటాం.
ఓకే.
అంటే స్కిల్నెస్ తక్కువ ఉంటుంది, సరిగా మాట్లాడలేకపోతారు. ఇంకో గురుగ్రహం కూడా మీకు బాగుంది, బాగా మాట్లాడగలుగుతుర్రు, అందుకే మేము యాంకరింగ్ మేము ఇప్పుడు రాగలిగినాం మీరు చెప్పినందుకు. ఇంకో గురుడు కూడా బాగుంది.
అంటే
ఇంకోటి మెర్కురీ అంటే బుధుడు, మెర్కురీది బుధుడు.
బుధుడు.
బుధుడు అంటే పెసలు. ఇట్లా ధాన్యాలతోటి చెక్ చేసి స్టోన్లు వేయడం ఎక్కడ ఉండదు, ఎవరికి తెలియదు స్టోన్లలో ఇలా ఉంటాయని.
అవును.
ఏదో స్టోన్ ఇస్తారు, ఇది పని చేస్తే నీ అదృష్టం లేదో లేదు అని చెప్పి బాగానే ఉంటుంది పని చెప్తారు. అయితే మా దగ్గర వస్తే ఏమైందంటే పర్ఫెక్ట్ చెక్ చేసి ఏది ఉందో అది అనేది తెలుస్తుంది. ఇట్లా అంటే ఓపెన్ అయిపోవాలి. ఓపెన్ అవుతుంది అంటే బుధగ్రహం కూడా బాగుంది, మీకు జాబులో ఇబ్బంది లేదు, జాబ్ బాగా చేస్తారు, మీరు ఏడైనా వ్యాపారం చేసినా బిజినెస్ చేసినా బాగా కలిసి వస్తుంది, డబ్బులు బాగా వస్తాయి, మీరు ఏం చెప్పినా అందరు వింటారు,
ఇప్పుడు బుధగ్రహం వల్ల ఏం జరుగుతుంది? <laughs>
మీకు ఇబ్బందే లేదు. బుధుడు బాగాలేకపోతే చదువులో వీక్ అవుతారు, జాబ్ రాదు, వెయిటింగ్ లిస్ట్లో పడిపోతుంది.
ఉమ్. ఉమ్.
జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటే ప్రమోషన్ రాదు, అవసరమైతే జాబ్ కూడా పోతుంది, బుధ దశలో జాబు వెళ్ళిపోతుంది. ఇంకోటి మాస్ కుజుడు, కుజగ్రహం.
మాస్.
కుజగ్రహం అంటే ఎర్ర కందులు.
దీనివల్ల కలిగే లాభాలంటే?
కుజుడు బాగాలేకపోతే మనల్ని పెళ్లి చేసుకోనికి ఎవడు అడగ కూడా అడగడు. నీకు లక్ష రూపాయలు జీతం ఉన్నా సరే పెళ్లి చేసుకోమని ఎవరు అడగరు. పెళ్లి అయితే పిల్లలు గారు, అసలు అనారోగ్య సమస్యలు వస్తాయి
ఆహా.
కుజుడు బాగాలేకపోతే.
ఓకే, కుజదోషం అంటారు అయితే కదా?
ఆ దోషం వేరు, ఈ దశ వేరు.
ఓ ఓకే.
అయితే పిల్లలు కాని వాళ్ళు ఉంటే కుజగ్రహం యొక్క పగడం వస్తే పగడం పెట్టుకున్న మూడు నెలల కన్ఫామ్ అవుతుంది ప్రెగ్నెన్సీ.
ఆహా.
ఇప్పుడు మూన్, మూన్ అంటే చంద్రుడు, ఒడ్లు, చంద్రగ్రహం.
ఒడ్లు. ఓకే.
మీరు జాతకం చూసుకున్నా ముందే.
<laughs>
ఇక ఇట్లా ఓపెన్ అయిపోతుంది.
ఓకే. సో ఇప్పుడు నాకు మూన్ బాలేదు.
చంద్రగ్రహం ఓపెన్ అయిందంటే చంద్రదశ ప్రాబ్లం ఉన్నట్టు, అంటే చంద్రునికి సంబంధించిన ముత్యము రిక్వైర్మెంట్.
హుహు. హుహు.
ఇగో ఓపెన్ అయిపోతుంది.
హ్మ్. చంద్రగ్రహం వల్ల కలిగే లాభాలేంటి?
చంద్రుడు బాగాలేకపోతే నిద్ర రాదు, మెంటల్ టెన్షన్ ఉంటుంది, ఎప్పుడు అలజడి ఆందోళన ఉంటుంది మనసు, ఇంకా డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అది ముత్యం పెట్టుకుంటే ఏమైందంటే ఈ ఆందోళన తగ్గుతుంది, నిద్ర మంచిగా వస్తుంది, అందరితోటి కొట్లాడకుండా ఉంటుంది, ఇరిటేషన్ తక్కువ అవుతుంది.
ఓకే.
లేకపోతే ఇరిటేషన్ ఉంటుంది బాగా మనసు మనసు మనసుకు, మనిషికి కాదు మనసుకు.
హ్మ్. ఓ ఓకే.
ఇది సూర్యుడు, సన్. రాహుగ్రహం అంటే నల్ల మినుములు. రాహుగ్రహం బాగలేకపోతే పెళ్లి కాదు, పెళ్లి సూపులు అయినాక చివరి క్షణము రేపు ఎంగేజ్మెంట్ అయినాక చెడిపోతుంది పెళ్లి.
హ్మ్.
ఏ పని చేసినా వాయిదా పడుతుంది, రోజు రేపే రేపే, అసలు పనులే కావు రాహు బాగాలేకపోతే.
హ్మ్. హ్మ్.
మీది ఎట్లుందో చూద్దాం. మీకు సూపర్ ఉంది రాహుగ్రహం.
కానీ నావే అన్ని వాయిదాలు పడుతున్నాయి.
నేను స్టోన్ పెట్టినాక పడవు. ఇక లాస్ట్ది కేతుగ్రహం.
హ్మ్.
కేతు అంటే ఉలువలు.
ఉలవలు.
కేతుగ్రహం బాగలేకపోతే మనిషికి బతకాలన్న కోరిక లేకుండా పోతుంది. అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ లేక బతికి వేస్టు, నేను ఉండి వేస్టు, ఏ వేస్ట్ లైఫ్ ఇంకెందుకులే అన్న నిరాశకు లోనవుతాడు. ఎప్పుడైతే నిరాశతోటి మనిషి ఉంటాడో వానికి కేతుగ్రహం బాగలేనట్టు. అంటే భూమిపైన నివసించాలి అనే కోరిక చనిపోతుంది, తనే పోవాలన్న కాన్సెప్ట్కి వస్తాడు.
హ్మ్.
అవసరమైతే ఒకరోసారి ప్రయోగం కూడా చేసి ఉంటాడు అతను. మీకు మంచిగానే ఉంది.
<laughs>
ఇది కేతు బాగుంది, అన్ని బాగున్నాయి. మీకు కావాల్సింది ఏది? చంద్రుడు ఒక్కటే బాగాలేడు. చంద్రునికి ఏం చేయాలంటే ఇప్పుడు దగ్గర ఒకటి తీసుకోండి ఎర్బాడు.
దాని మధ్యలో రెండు ముక్కలు చేయండి. మీ నోటి లాలాజలానికి పత్తి అద్దాలి. ఏం వేసేసేయండి.
ఇది కూడానా?
అది కూడా అంటే కొద్దిగా అంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఈ నోటి లాలాజలం తీసుకుంటే మీ డిఎన్ఏ తీసుకున్నారు.
మ్హూ.
మీ డిఎన్ఏ తోటి మీ శరీరానికి కావాల్సిన ఆ స్టోను అంటే ఆ ముత్యము ఏది ఎన్ని ఎన్ని క్యారెట్ల ఫ్రీక్వెన్సీ తోటి వస్తుంది, ఏది వస్తుంది అనేది ఇప్పుడు ఇది కనుక్కుంటుంది.
మ్హూ.
ఏది మన ఈ మిషనే కనుక్కోవడం జరుగుతుంది, స్కానర్.
మిషన్.
మీ డిఎన్ఏ దీనికి ఇచ్చిన ఇప్పుడు నా దగ్గర ఓ వంద ఉన్నాయి ముత్యాలు, చంద్రునికి సంబంధించింది.
ఉమ్. దాంట్లో ఏది నాకు ఉమ్.
ఇందులో మీకు ఏది వస్తుంది అనేది మన మీ డిఎన్ఏ తోటి స్కానర్ తీస్తుంది.
ఉమ్.
అది మాత్రమే మీకు పనిచేస్తుంది, మిగతాయి పనిచేయవు.
ఉమ్.
అందరు ఏం చేస్తారంటే ఏది పడితే అది ఇచ్చేస్తారు, ఒకటి తీసుకో పెట్టుకో అంటారు.
ఉమ్.
అట్లా మనం ఏది పడితే అది పెట్టుకుంటే పని అది ఒరిజినలే ఉంటుంది ముత్యము, కానీ పని చేయొద్దు, పని చేయాలి కదా. అంటే మీ ఫ్రీక్వెన్సీకి మీ డిఎన్ఏకు శరీరానికి ఏ ఫ్రీక్వెన్సీలు అయితే అవసరమో అది అది ఉన్న తీస్తుంది ఇలా, లేకపోతే లేదని చెప్తుంది. ఇంకా చూడండి, మీరు అట్లా పెట్టండి, ఇందులో మీకు ఏది వస్తుంది ఇదే చెప్తుంది. ఇట్లా ఓపెన్ అయిపోతుంది మీకు కావాల్సింది. నేను చూసేది రోజు చూస్తుంటా కాబట్టి నాకు తెలుస్తుంది ఏ స్టోన్ అనేది. ఇట్లా కదులుతుంది స్కానర్, ఇక్కడ కదులుతుంది. ఇట్లా కదిలితే అది తీయాలన్నట్టు. ఇది మొత్తం మీద మీకు ఒకే నా దగ్గర ఉన్న వందల కిలో ఒకటి వచ్చింది.
<laughs>
మీరు రెండు చేతులు టచ్ చేయండి, క్లోజ్ అవుతుంది.
మ్హూ.
చేతులు తీయండి, చేతులు తీయండి, కాలు తీయండి.
ఓకే.
నాకు చేతులు టచ్ చేయండి, రెండు చేతులు టచ్ చేయండి, అక్కడ చూసుకో. మళ్ళీ చేతులు తీయండి, కాలు కూడా కాలు కూడా దూరం పెట్టాలి, పెట్టాలి.
ఉమ్. దూరంగానే.
అక్కడ ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు కాలు టచ్ చేయండి, లోపల
ఓకే.
పనిచేస్తుందా లేదా?
ఉమ్.
ఇప్పుడు మీ డిఎన్ఏ తీసేస్తున్నా. ఇది ఏంది ముత్యం అంటే ఒడ్లు అని చెప్పాం అప్పుడు. మూన్ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే ఏంది?
ఉమ్.
ఒడ్లు,
హ్మ్.
ఒడ్లకు ఇది ఓపెన్ అయితే ఒరిజినల్ ముత్యము, లేదంటే పూస, ప్లాస్టిక్ పూస.
ఓకే.
బయట నైంటీ పర్సెంట్ పూసలే అమ్ముతారు.
<chuckles>
ఇంకా దీనికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు దీనికి ఓపెన్ అయితే ఒరిజినల్, ఇంకా ఇది ఒరిజినల్.
హ్మ్.
ఇప్పుడు ఇది మీ చేతికి పెడితే పనిచేస్తుంది. మీరు ఏం చేయాలంటే దీన్ని చేయి ఇట్లా పెట్టండి, ఇందులో పెట్టుకొని ఇలా మడవాలి. ఈ ఉంగరం వేలుకి వస్తుంది, చిన్న వేలుకి వస్తుంది, చూపుడు వేలుకి వస్తుంది ముత్యం.
హ్మ్.
మ్యాక్సిమం నేను ఉంగరం వేలుకే పెట్టిస్తా, కంఫర్టబుల్గా ఉంటుంది.
హ్మ్. చిటికెన వేలు కావాలి.
చిటికా వేలు కూడా మీ ఇష్టం, చిటికా వేలు కూడా దీనికి కూడా వస్తుంది.
హ్మ్.
నేను చెప్తున్నా కదా, మూడు ఏళ్ళకి పని చేస్తుంది. దేనికి పని చేస్తుంది మీరు చెక్ చేసుకోవచ్చు. కుడి చేతికి వస్తుంది, ఎడమ చేతికి వస్తుందా, మన మిషన్ స్కానరే చెప్తుంది.
హ్మ్.
మీకు మగ పిల్లల లక్షణాలు ఉంటే కుడి చేతికి వస్తుంది, ఓన్లీ లేడీస్ లక్షణాలు ఉంటే ఎడమ చేతికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండింటికి వచ్చిందంటే మీరు ఫుల్ పర్ఫెక్ట్లు ఉన్నారు.
<chuckles>
దీనికి పెడితే పెట్టుకోండి, దీన్ని కొంకిలో పెట్టి ఇందులో పెట్టేసి ఇట్లా మడవాలి. ఇది నేను చెప్పినప్పుడు
హ్మ్.
తీసుకోండి. ఇప్పుడు ఆ స్టోన్ ముత్యం తీసుకోండి. మీరు అలా పెట్టుకోగానే ఇది క్లోజ్ అవుతుంది. ఒక ఏలే మడవాలి, ఒక ఏలే మడవాలి, అంతే అంతే. వదిలే వదిలేసాం వదిలేసాను, ఏం కాదు. గట్టిగా వచ్చి పాటు ఉండదని ఇంకో క్లోజ్ అయింది చూడండి.
హ్మ్.
వేరే ముత్యాలు పెడితే క్లోజ్ కాదు.
ఓకే.
ఇది మీకు ఎడమ చేతికి వస్తుంది, కుడి చేతికి వస్తుంది అంటే మీరు మగ పిల్ల కింద లెక్క, అంటే డామినేటెడ్.
<chuckles> ఓకే. ఇది ఎన్ని క్యారెట్స్ గురువుగారు?
ఇక నేను ఉండను అది. ఇంకోటి ఇంకోటి కూడా ఇంకోటి ఇక్కడ పెడుతున్నా, అది ఇక్కడ పెట్టండి. ఇది ఇది పెడుతున్నా.
I think నాకు
ఇప్పుడు చూడండి, అది పెట్టుకోండి, ఇవతలది పెట్టుకోండి. ఇంకా చూడండి, ఇది ఏమైనా అంటుందా? దాన్ని టచ్ చేయండి ఖాళీ ఏళ్ళతోటి. వచ్చిందా?
హ్మ్.
అది ఆడబెట్టి అది ముట్టుకోండి ఏళ్ళతోటి, తెలిసిపోతుంది. అది ముట్టుకోండి, ఏళ్ళతోటి ముట్టుకోండి. ఆడబెట్టి ముట్టుకోండి. ఆ చిటికెన వేలు పెట్టండి, చిటికెన వేలు పెట్టండి, చిటికెన వేలు. ఇగో అన్న అది కదా. మళ్ళీ ఒకసారి చూసుకో, అదేనా కాదా?
ఇదే ఇదే.
చీకటి పెట్టుకోండి మళ్ళీ ఒకసారి, అదేనా కాదా?
ఇదే ఇదే.
మళ్ళా
ఇదే.
ఓకే.
ఇప్పుడు మీకు చంద్రునికి సంబంధించిన ముత్యం ఇచ్చినా ఆ ముత్యం పెట్టుకుంటే మీరు హాయిగా నిద్రపోతారు.
కానీ నాకు సిక్స్ క్యారెట్స్ కావాలనుకుంటా.
అవసరం లేదు,
ఇది త్రీ క్యారెట్స్.
వాళ్ళు చెప్పినట్టు వినకూడదు మీరు, వేరే వాళ్ళు బయట వాళ్ళు చెప్పినట్టు. నీ శరీరానికి సూటబుల్ అయ్యేది, మీ శరీరానికి సరిపోయేది ఫ్రీక్వెన్సీ తోటి టెస్ట్ చేసి వేయడం జరిగింది. ఇంత టెస్టింగ్ ఎవరు చేయరు. మీరు అది పెట్టుకొని పెట్టినాక తేడా లేకపోతే నన్ను అడగండి.
గురుగారు, సో మనం నాకైతే ముత్యం సూట్ అవుతుంది, చంద్రగ్రహం బాగాలేదు అని చెప్పి నాకు ముత్యం ఇవ్వడం జరిగింది. Thank you very much.